Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఇద్దరు భార్య భర్తలు ఉన్నారంట. వారిద్దరూ వారి పెళ్లి సంబంధం సెట్ కాకపోతే పెద్దలతో, తల్లిదండ్రులతో, అందరితో కలిసి ఒప్పించుకోవడానికి 4 సంవత్సరాలు పట్టిందంట. 4 సంవత్సరాలు అయిన తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకునే ముందు వారిద్దరు ఒక తీర్మానానికి వచ్చారంట. ఏంటి ఆ తీర్మానం అంటే, ఈ పెళ్లి కుమారునికి వాళ్ళ చెల్లికి పుట్టినటువంటి ఒక కుమార్తె ఉందంట. ఆ చిన్న కుమార్తె పుట్టిన వెంటనే తల్లి చనిపోయిందంట, తండ్రి చనిపోయాడంట. తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. వాళ్ళ కుమార్తె ఉన్నది, అనగా పెళ్లి కుమారుని యొక్క చెల్లి కుమార్తె. పెళ్లి చేసుకునేటప్పుడు ఇద్దరు తీర్మానం చేసుకున్నారంట, ఈ బిడ్డ నా చెల్లి కూతురు కాదు, మన కూతురని మనం పెంచుకుందాం అని ఇద్దరు మాట్లాడుకున్నారు. భార్య భర్తలు ఇద్దరు ఓకే అనుకున్నారంట. నాకు కూడా పిల్లలంటే చాలా ఇష్టం, చిన్న బిడ్డ కదా, తల్లిదండ్రులు లేని బిడ్డ కదా, పెంచుకుందామని భార్య కూడా ఒప్పుకుంది. సరే, ప్రశాంతంగా ఒప్పుకున్నారు. చాలా జాగ్రత్తగా ఆ బిడ్డను పెంచుతూ ఉన్నారు. కొంతకాలం అయిన తర్వాత దాదాపుగా ఒక 3.5 సంవత్సరం, 4 సంవత్సరాలు దగ్గర పడేసరికి ఈ అమ్మాయి, నేనెందుకు పెంచాలి, అసలు నేనేం కన్నానా ఈ కుమార్తెను, నేనెందుకు ఇంత కష్టపడి రాత్రింబగళ్ళు ఆ బిడ్డ నిద్రపోతుందా లేదా, ఆరోగ్యంగా ఉందా లేదా, ఎట్లుంది ఏంటి, ఇవన్నీ నేను ఎందుకు పట్టించుకోవాలి, నా వల్ల కాదు అని పుట్టింటికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అని నా వెయిట్ చేస్తూ ఉన్నా అంట. ఆ కుమార్తె రావట్లేదంట. ఏమ్మా పాప ఒకటే అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంది, రాకుండా నువ్వు అక్కడే ఉంటే ఎట్లా చెప్పు అని భర్త ఫోన్ చేసి అడిగితే అంటే ఉందంట, చూడు అమ్మాయిని మన ఇంట్లో లేకుండా వెళ్ళగొడితే నేను వస్తాను. ఎక్కడికి పంపించాలా, అమ్మాయి దిక్కులేంది కదా, తల్లి తండ్రి చనిపోయారు కదా, మన పెళ్ళప్పుడే మాట్లాడుకున్నాం కదా, మనమే పెంచుకోవాలి, మన బిడ్డతో సమానంగా చూసుకోవాలని మాట్లాడుకున్నాం కదా అంటే ఆ కుమార్తె అంటుందంట, డబ్బులు పడేద్దాం, ఏదైనా ఒక అనాథాశ్రమంలో ఉంచేసేయి, మనం వెళ్ళి చూడడం రావడం చూడడం రావడం చేయొచ్చు, అంతేగాని ఆ కుమార్తె ఇంట్లో ఉంటే మాత్రం నేను రాను అంటా ఉందంట భార్య. సరే, కొద్ది రోజులు ఈయన వెయిట్ చేసి బ్రతిమాలి అడుక్కొని ఎన్ని చేసినా కూడా ఆ కుమార్తె వినట్లేదంట. ఎంత చెప్పినా వినకపోతే ఇక ఇది వల్ల పడదని చెప్పి ఆయన కోర్టుకు వెళ్ళి ఒక లాయర్తో కలిసి, సార్ ఇది నా పరిస్థితి, ఆ చిన్న బిడ్డ మా కుమార్తెతో సమానం, ఆ కుమార్తె నా భార్యను కూడా అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉన్నది. ఆమె ఇప్పుడు వెళ్ళి 2 నెలలైంది, పాప నిద్రపోవడం లేదు, అన్నం తినట్లేదు, ప్రశాంతంగా ఉండట్లేదు, మా పెళ్లికి ముందే మేము ఇట్లా మాట్లాడుకున్నామని అన్ని విషయాలు ఆయన చెప్పాడంట. అప్పుడు ఈ లాయర్ ఆమెను పిలిపించి అడిగాడంట, ఏమ్మా అన్ని విషయాలు మాట్లాడుకున్నారు కదా, అప్పుడు ఓకే అన్నావు కదా, ఇప్పుడు పెళ్ళి ఈ 3 సంవత్సరాలు దాటేసరికి అప్పుడు నువ్వు తల్లి ప్రేమను కోల్పోతే ఎట్లమ్మా, తప్పు కదా, తల్లిదండ్రులు లేని పిల్ల కదా అని అంటే ఆ కుమార్తె అంటుందంట, రేపు పొద్దున నన్ను నా పిల్లల్ని దూరం చేస్తాడో ఏమో, లేని లేని ఆలోచనలు నాకు వస్తూ ఉన్నాయి, ఎందుకంటే పదే పదే పాప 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 అంటూ ఉంటాడు, నా మీద కూడా అంత ప్రేమ లేదు, రేపొద్దున నాకు కూడా పిల్లలు పుడితే కూడా వారి మీద కూడా ప్రేమ ఉంటుందో లేదో అనే డౌట్లు నాకు వస్తూ ఉన్నాయి, కాబట్టి ఆ కుమార్తె నాకు వద్దు, ఆ కుమార్తెని ఇంట్లో నుండి పంపిస్తేనే నేను వచ్చేది అని లాయర్తో కూడా మాట్లాడిందంట. అప్పుడు ఆ లాయర్ కొంచెం తెలివిగా మాట్లాడి, మా అమ్మ అమ్మ అని నిన్ను కలవరిస్తుందంటే నీ కడుపులో ప్రేమ వస్తుందా లేదా చెప్పు, పుట్టినప్పటి నుండి పెంచావు కదా, పెళ్ళైన కొత్తలోనే నీ బిడ్డగా భావించి పెంచావు కదా, ఆ బిడ్డ మీద నీకు ప్రేమ ఉందా లేదా, గుండె మీద చేసుకొని చెప్పు అన్నాడంట ఆయన. అంటే ఆ కుమార్తె వెంటనే, అవును సార్, నాకు కూడా ప్రేమ ఉంది, ఆ బిడ్డను విడిచి ఉండలేకపోతున్నాను, నిద్రపోలేకపోతున్నాను, పదే పదే నాకు పాప జ్ఞాపకం వస్తూ ఉంది, కాకపోతే నా భర్తకు బుద్ధి మారాలని నేను రావట్లేదు, నాకు కూడా ప్రేమే ఉంది అంటా ఉందంటే ఆ కుమార్తె. అప్పుడు ఆ లాయర్ కొన్ని విషయాలు చెప్పి, అమ్మా ఎంతోమంది దిక్కులేని వారిని, అనాథలను చాలా మందిని పెంచుతూ ఉన్నారు, వారు కనకపోయినా కూడా పెంచుతూ ఉన్నారు, వారందరికీ ఏ ప్రేమ ఉందని వారు పెంచుతూ ఉన్నారు. నువ్వు పుట్టినప్పటి నుండి పుట్టిన బిడ్డని నా బిడ్డ అని తీసుకొని 3-4 సంవత్సరాలు పెంచావు కదా, ఆ ప్రేమ అంతా ఏమైందమ్మా? నీ కడుపులో ఉన్న ప్రేమను ఎందుకు చెప్పుకుంటావు? మొదటే ఆ బిడ్డ తల్లి తండ్రి లేని దిక్కులేని అనాథ అయిపోయింది, ఇప్పుడు మరలా రెండవసారి ఆ బిడ్డను నువ్వు అనాథం చేస్తూ ఉన్నావు అని అన్నాడంట. అనేసరికి ఆ కుమార్తె మనసు మార్చుకుని, నా భర్త నన్ను రేపొద్దున నాకు పుట్టబోయే పిల్లల్ని ఏ విషయంలో కూడా తక్కువ చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటానంటే నేను వచ్చి మరలా ఆ కుమార్తెను నా కుమార్తెగా స్వీకరిస్తాను, సంతోషంగా చూసుకుంటాను, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని ఆ కుమార్తె మరలా మంచి మనసుతో చక్కటి తీర్మానం చేసిందంట ప్రియులారా. అయితే దేవుని సన్నిధిలో చేరిన మనకు కూడా ఒక మనస్సాక్షి ఉంది ప్రియులారా. ఈ మనస్సాక్షి ఏదైనా మనం పొరపాటు చేస్తే మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేశావు, అనవసరంగా మాట్లాడావు, అనవసరంగా గొడవ చేశావు, వాళ్ళకి అన్యాయం చేశావు, వీళ్ళకి మోసం చేశావు, ఇట్లా చేసావు అట్లా చేసావు అని మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటుందంట ప్రియులారా. ఈ మనస్సాక్షిని మనం జాగ్రత్తగా అదుపులో పెట్టుకొని నీ మనస్సాక్షి నీకు ధైర్యం చెప్తూ ఉండాలి. ఏం పర్వాలేదు, నువ్వేం తప్పు చేయలేదు, జాగ్రత్తగా ఉన్నావు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి మోసం చేయలేదు, దేవునికి భయపడే జీవిస్తున్నావు అని నీ మనస్సాక్షి నీకు సాక్ష్యం పలికేటట్టుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.